ప్రభు యేసు నామములో అందరికీ వందనాలు. అరవై ఏడవ కీర్తన. ప్రధాన గాయకునికి తంతి వాద్యములతో పాడదగినది గీతము. భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్ని జనులందరిలో నీ రక్షణ తెలియబడినట్లును దేవుడు మమ్మను కరుణించి మమ్మను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖకాంతి మా మీద ప్రకాశింపజేయునుగాక. సెలా. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. న్యాయమును బట్టి నీవు జనములకు తీర్పు తీర్చెదవు, భూమి మీదనున్న జనములను ఏలెదవు. సెలా. జనములు సంతోషించు ఉత్సహించురు, ఉత్సాహధ్వని చేయునుగాక. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును. దేవుడు మమ్మును దీవించును. భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. ప్రార్థన. పరిశుద్ధుడా, ఈ వారమంతా తోడుగా ఉన్నారు. క్రొత్త వారం కొరకు మమ్మల్ని సిద్ధపరిచారు, నీ వందనాలు. ఈ వారం నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించి మీరు కలువరిశిలువలో మా కొరకు చిందించిన రక్తాన్ని బట్టి, మాకు ఇచ్చిన పాప క్షమాపణను బట్టి మా జిహ్వాఫలము, మా కృతజ్ఞతార్పణలు నీకు చెల్లించుకునే భాగ్యాన్ని దయచేయండి. క్రొత్త వారం కొరకు మమ్మల్ని మీరు సిద్ధపరచండి. నీ కృప, నీ కనికరము, నీ ప్రేమంతటిని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ మా మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు మీరే అని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.